హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన యొక్క కంటెంట్ ఏంటి అని అంటే, కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టిన వాళ్ళకి మానిటైజేషన్ అవ్వాలంటే ఎలిజిబిలిటీ ఏమేమి ఉండాలి అని చెప్పి తెలుసుకుందాం. ముందుగా ప్లేస్టోర్లోకి వెళ్ళి యూట్యూబ్ స్టూడియో అనేది డౌన్లోడ్ చేయండి. ఆల్రెడీ నా ఫోన్లో యూట్యూబ్ స్టూడియో అనేది డౌన్లోడ్ చేసి ఉంది. ఇక్కడ మనం డాష్ బోర్డులో అనేది చూసుకుంటే 1000 సబ్స్క్రైబర్స్, వ్యూస్ ఏమో 578K ఉన్నాయి, వాచ్ అవర్స్ ఏమో 2400K ఉన్నాయి. ఇక్కడ ఫిఫ్త్ ఆప్షన్ ఎన్లో అనేది మనం చూసుకుంటే ఫస్ట్ ఆప్షన్ మనకి 500 సబ్స్క్రైబర్స్ ఇస్తాడు. నాకు ఆల్రెడీ 500 సబ్స్క్రైబర్స్ అవ్వడం వల్ల ఆప్షన్ అనేది రిమూవ్ అయింది. 365 డేస్లో వాచ్ అవర్స్ అనేవి మనకి 3000 ఉండాలి. అంటే వన్ ఇయర్ లోపు మనకి 3000 వాచ్ అవర్స్ అనేవి ఉండాలి. లేదా 90 డేస్ అంటే 3 మంత్స్లో షార్ట్ వీడియోస్, అదే షార్ట్ వీడియోస్ మనం చేస్తాం కదా, వాటి వ్యూస్ ఏమో 3 మిలియన్ ఉండాలి, అంటే 30 ల్యాక్స్ ఉండాలి. అలా 30 ల్యాక్స్ లేదా వన్ ఇయర్లో 3000 వాచ్ అవర్స్ అనేవి కంప్లీట్ అయితే మనం ఎలిజిబిలిటీ అయినట్టు. అది కాకుండా మనకి ఇంకొక ఆప్షన్ కూడా ఇక్కడ ఉంది, 1000 సబ్స్క్రైబర్స్ ఉండాలి. ఆల్రెడీ 1000 ఉండడం వల్ల ఆప్షన్ అనేది ఇందులో లేదు. తర్వాత మళ్ళీ 4000 వాచ్ అవర్స్ అనేవి ఉండాలి. 365 డేస్లో 4000 వాచ్ అవర్స్ ఉండాలి. అలాగే షార్ట్ వీడియోస్ యొక్క వ్యూస్ అనేవి 10 మిలియన్ అంటే 1 క్రో ఉండాలి అన్నమాట. అయితే ఇక్కడ షార్ట్ వీడియోస్లో ఉన్నవి వాచ్ అవర్స్ ఈ పబ్లిక్ వాచ్ అవర్స్లోకి యాడ్ అవ్వవు. ఇక్కడ 520K అన్న వ్యూ, 578K views అనేవి ఓన్లీ షార్ట్ వీడియోస్కి లాంగ్ వీడియోస్కి కలిపి వచ్చింది. కానీ ఇక్కడ ఓన్లీ షార్ట్ వీడియోస్ వ్యూస్ మాత్రమే వస్తాయి. అది కూడా వన్ వీక్ బ్యాక్ ఉంటుంది. మన వాచ్ అవర్స్ అనేంటి, షార్ట్ వీడియోస్ యొక్క వ్యూస్ అనేవి ఏంటి. ఇందులో 4000 వాచ్ అవర్స్ లేదా 10 మిలియన్ వ్యూస్ అనేవి వస్తే మనం ఎలిజిబిలిటీ అయినట్టు. Thank you for watching.